ఓం శాంతి. ఈరోజు మురళీ మంతన పాయింట్స్లో మొదటి ప్రశ్న, ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో తండ్రి ఏ చదువును చదివిస్తున్నారు? జవాబు, అమరలోకానికి మృత్యులోకానికి మధ్య ఇది పురుషోత్తమ సంగమయుగం. సంగమయుగంలో తండ్రియే చదివిస్తూ ఉన్నారు. ఆత్మ అభిమానులుగా కూర్చోండని పిల్లలకు తెలియజేస్తున్నారు. లక్ష్యము మృత్యులోకపు మనుషుల నుండి అమరలోకపు దేవతలుగా అవ్వటం. ఎప్పుడు ఎవరు వినని ఈ చదువు ఆత్మ అభిమానులుగా కూర్చోండి అని చెప్పే ఇటువంటి ఈ చదువు ద్వారానే దేవతలుగా అయ్యి మృత్యువుపై విజయం పొందుతారని తండ్రి తెలియజేస్తున్నారు. రెండవ ప్రశ్న, భారతవాసీలు ఈ సమయంలో కర్మ భ్రష్టులుగా ధర్మ భ్రష్టులుగా ఎందుకున్నారు? జవాబు, 84 జన్మలు తీసుకుని మెట్లు దిగుతూ సతో ప్రధానం నుండి సతో, రజో, తమోలోకి వచ్చారు. తర్వాత ఆత్మలో మలినాలు ఏర్పడ్డాయి. తమ శ్రేష్ఠ దైవీ ధర్మాన్ని, శ్రేష్ఠ దైవీ కర్మలను మర్చిపోని కారణంగా బాబా అంటున్నారు ధర్మభ్రష్టులుగా అయిపోయారని బాబా తెలియజేస్తున్నారు. మూడవ ప్రశ్న, ఇప్పుడు తండ్రి పిల్లలకు ఏమని అర్థం చేయిస్తున్నారు? జవాబు, ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేస్తున్నారు. పిల్లలు ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యారు, మరలా దేవతలుగా అవుతారు. బ్రాహ్మణులు యొక్క లక్ష్యం మనుషుల నుంచి దేవతలుగా అవ్వటం. ఈ మృత్యులోకము పతిత ప్రపంచం. దేవీ దేవత ధర్మము ప్రాయలోపమైపోయింది. ఈ జ్ఞానం ద్వారా దేవతలుగా అయ్యి మృత్యువుపై విజయం పొందుతారు. నాలుగవ ప్రశ్న, పిల్లలు ఏ జ్ఞానాన్ని అర్థం చేసుకున్న కారణంగా అనంతమైన సన్యాసం చేస్తారు?
జవాబు: పిల్లలకు డ్రామా గురించి యథార్థ జ్ఞానం ఉంది. ఇప్పుడు డ్రామా అనుసారం ఈ పూర్తి మృత్యులోకము భస్మీభూతం అవ్వనుంది. ఇప్పుడు ఈ ప్రపంచము పైసాకు కొరగాకుండా ఉంది. ఇందులో ఏదైతే జరుగుతుందో అది కల్పం తర్వాత ఉన్నది ఉన్నట్లుగా రిపీట్ అవుతుంది. పిల్లలు ఈ పూర్తి ప్రపంచాన్ని పైన అనంతమైన సన్యాసం చేస్తారు. ఐదవ ప్రశ్న, విదేశాల్లో ఉండేటువంటి పిల్లలకు బాబా ఇచ్చేటువంటి సలహా ఏమిటి? జవాబు: పిల్లలు ఈ చదువును ఎక్కడైనా చదవచ్చు. మొదట 7 రోజుల కోర్సు అర్థం చేసుకోండి అంటున్నారు బాబా. ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఆత్మ తన ఆత్మిక తండ్రిని స్మృతి చేయడం ద్వారానే పాపాలు భస్మమవుతాయి. ఎక్కడ ఉన్నా స్మృతి చేయవచ్చు. విదేశాల్లో పిల్లలు ఉంటారు, అక్కడికి కూడా మురళి వెళ్తుంది. ఎప్పుడు మురళిని మిస్ చేయరాదు. మురళి మిస్ అయితే ఆబ్సెంట్ పడుతుంది. ఎక్కడ ఉన్నా మురళితోనే రిఫ్రెష్ అవుతూ ఉంటారు. శ్రీమతాన్ని అనుసరించాలి అని బాబా చెప్తున్నారు. ఆరవ ప్రశ్న, శ్రేష్టంగా అయ్యే విధి ఏమిటి? జవాబు: తండ్రి రాజయోగాన్ని నేర్పించి పావనంగా చేస్తున్నారు. ఇందులో నిశ్చయం ఉండాలి, పథ్యం ఉండాలి. దేవతల వలె సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. ఆహార పానీయాల విషయంలో కూడా పథ్యం ఉండాలి. జన్మ జన్మల పాపాలు తొలగిపోయేందుకు తండ్రిని స్మృతి చేయాలి. శ్రీమతాన్ని పూర్తిగా అనుసరిస్తే శ్రేష్టంగా అవుతారు. ఎక్కడ ఉన్నా సతోప్రధానంగా అయ్యే పురుషార్థం చెయ్యాలి అని బాబా చెప్తున్నారు. మరో ప్రశ్న, స్నేహ స్వరూపులుగా ఎప్పుడు అవ్వగలరు? జవాబు: స్నేహి తండ్రికి ఏది ఇష్టమో అదే పిల్లలకు కూడా ఇష్టంగా ఉండాలి. ఇదే స్నేహస్వరూపం. ఏ సంకల్పం చేసినా కర్మ చేసినా ముందు స్నేహి తండ్రికి ఇష్టమా అని ఆలోచించి సత్యమైన స్నేహితునిగా అయితే స్నేహితుని స్వరూపాన్ని తండ్రి సమాన స్వరూపంలోకి పరివర్తన చేస్తే స్నేహ స్వరూపంగా అవుతారు. చివరి ప్రశ్న, హంసో అనే పదానికి బాబా అర్థం ఏం తెలియజేస్తున్నారు? జవాబు: ఇప్పుడు ఈ ఒక్క జన్మలో ఉన్నతమైన కళలోకి వెళతారు. పురుషార్థం చేసి దేవతలుగా అవుతారు. బ్రాహ్మణులమైన మనమే దేవతలుగా అవుతాము. హంసో అనే పదానికి బాబా సులభంగా అర్థం చేయిస్తున్నారు. అచ్చా, ఓం శాంతి.